ప్రభుత్వ హాస్టళ్లలో విద్యార్థులు చలికి వణికిపోతున్నారన్న వార్తను విని స్పందించిన దంపతులు విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ప్రభుత్వ హాస్టల్లో విద్యార్థులు చలికి ఇబ్బందులు పడుతున్నారని వచ్చిన కథనాన్ని తెలుసుకొని తోడే కృష్ణారెడ్డి మరియు వారి కుటుంబ సభ్యుల సహకారంతో కీర్తిశేషులు తోడే వంశీ కృష్ణారెడ్డి జ్ఞాపకార్థం వేమనపల్లి మండలంలో విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేమనపల్లి మాజీ జెడ్పీటీసీ రుద్రపట్ల సంతోష్, వేమనపల్లి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సబీర్ మరియు బెల్లంపల్లి యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు మడిమడుగుల మహేందర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రుద్రభట్ల సంతోష్ మాట్లాడుతూ తోడే కృష్ణారెడ్డి అమెరికాలో ఉండి తన సొంత మండలం వేమనపల్లిలో వారి తమ్ముడు స్వర్గీయ వంశీ కృష్ణారెడ్డి జ్ఞాపకార్థం ప్రభుత్వ ఆశ్రమ పాఠశాల వేమనపల్లి మరియు నీల్వాయి కేజీబీవీ పాఠశాలల్లోని విద్యార్థులకు నలభై వేల విలువ చేసే నాలుగు వందల మంది విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. కృష్ణారెడ్డి గతంలో కూడా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా వేమనపల్లి మండలం అటవీ ప్రాంతం కావడంతో ఇక్కడ విద్యార్థులు చలితో చాలా ఇబ్బంది పడుతున్నారన్న విషయం తెలుసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, నన్ను ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. మా వంతుగా వారి కుటుంబ సభ్యులకు ఎప్పుడూ మేము తోడుగా ఉంటామని తెలిపారు.
మహేందర్ గారు, షాబీర్ అలీ గారు, మధు గారు, సమ్మయ్య గారు, రాజన్న గారు, వెంకటేశం, అదేవిధంగా తిరుపతి రెడ్డి, సత్యనారాయణ గౌడ్, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మా సుంపుటం కిష్టయ్య గారు, ఎంపీటీసీ శంకర్ మరియు మోర్ల రమేష్, అదేవిధంగా దర్శనాపూర్ మన కొమరం రమేష్ గారు, ఇంకా ఇసురం జగన్ మరియు ఈ దర్శనాపూర్ వేమన్పల్లి గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన అందరికీ మరియు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు పేరు పేరున నమస్కారాలు. ఏదైతే మన ఆశ్రమ పాఠశాలలో చలి బాగా ఉంది, మన ప్రాంతం అడవికి దగ్గర ఉంది అని వాళ్ళ గత సంవత్సరం చనిపోయినటువంటి తోడే వంశీ కృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం ఏదైతే అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళ అన్నగారు కృష్ణారెడ్డి గారు గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు మన మండలంలో కాదు బెల్లంపల్లి నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది. ఈరోజు వారి యొక్క సంవత్సరికాన్ని పురస్కరించుకొని మన సమస్యను దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఇవి ఇవ్వడం చాలా సంతోషం. వారి జ్ఞాపకార్థం వారు మున్ముందు కూడా ఇంకా అనేక కార్యక్రమాలు వారు ఎప్పుడూ కొనసాగిస్తూనే ఉంటారు. గతంలో కూడా చేసిర్రు. వారికి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ ఏదైతే ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం వారి ఆత్మకు. సరే, ఆ సందర్భం మనం రాలేదు, అప్పుడు చేసినాం.
నాకు తెలిసిన రెండు నిమిషాలు ఒక్క నిమిషం మౌనం పాటిద్దామని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు ముగిస్తున్నాను.
పిల్లలు అందరూ కూడా కళ్ళు మూసుకొని ఒక నిమిషం పాటు మౌనం పాటిద్దాం. అందరూ కళ్ళు మూసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.